మిస్టర్ కృష్ణ కొత్తపల్లెలో ప్రభుత్వం నిర్మించబోయే గోడౌన్స్ కి నువ్వే ఇన్చార్జ్ ఇంజనీర్ ముందుగా నువ్వు వెళ్ళి కట్టబోయే గోడౌన్స్ కి అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేయాలి అలాగే సార్ ఊళ్ళో కొత్త ఇంజనీర్ దిగుతున్నాడు ఆ బోగట్టానికి ఏమన్నా తెలిసిందా అదేనండి పట్టణంలో ఆర్డర్లు తీసుకుని రేపు ఇక్కడ దిగుతున్నాడని తెలిసిందండి అది ఊళ్ళో దిగ్గానే మన ఇంటికి మధ్యకి పిలిచి మనలో కలిపేసుకోవాలి అతను ఎందుకు వస్తున్నాడో తెలుసా గవర్నమెంట్ గొడవలు కట్టడానికి భూమి సెలెక్షన్ కొత్తాడయా ఆ పర్వటేపు మనకు వంద ఎకరం ఉంది కదా ఏదైనా మూల నష్ట భూమి అదే అనుకో నెమ్మదిగా ఇతని చేత రికమెండేషన్ చేయించి గవర్నమెంట్ అంటకట్టే మజ్జికు బిల్ అంటే ఎకరం రెండు వేల రూపాయలు కూడా చేయన బుధనష్టం భూమిని ఎకరం పదివేలు పైబడి అమ్ముకొని లాభం పొందాలంటారు నాకేమిటండి అతను మజ్జికు బిలు చాలా బాగుంది బాబు కృష్ణ నేను ఆశించినట్టు నువ్వు ఇంజనీరు ఊరికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది అమ్మా త్వరలోనే చెల్లెలకి రాజా లాంటి సంబంధం చూసి ఏం పద్మా రాజా కావాలా చక్రవర్తి కావాలా వదలంటే వదలమంటుంటే ఇది ఏడే ఉండాలి నీకేం తెలియదు ఏమిటే మళ్ళీ మేము మామతో దెబ్బలాడుతున్నాం చూడండి బాబు ఈ పోలకుండా ఆడుంటే ఇంటికి అందంగా ఏరా రాముడు ఇది అక్కడ ఉంటే బాగుండదా అన్ని నీకే తెలిసట్టు ఇది ఆడుంటేనే ఇంటికి అందం ఇద్దరు ఇల్లు శబ్దరానికి సహాయపడతామని వచ్చి మీరు మీరు గొడవ పెట్టుకుంటున్నారా ఆడేనమ్మా నేను చెప్పిన మాట మాట్లాడకుండా మళ్ళీ గొడవ ఎందుకే వాడు చెప్పినట్టు దీన్ని ఇక్కడే ఉంచి నువ్వు చెప్పిన చోటు మరో పోలుకుంటే పెట్టచ్చుగా బాబు కృష్ణ వీళ్ళిద్దరి మధ్య ఈ సదాదావు తీరాలంటే వాడి చేత దానికి మూడు మళ్ళీ కరణం గారు అర్థం లేకుండా మాట్లాడకండి నేను ఇక్కడికి వచ్చింది గోడౌన్స్ కనువైన స్థలాన్ని సెలెక్ట్ చేయడానికి అంతేగాని అడ్డమైన వాళ్ళు తీసుకోమని అడిగే స్థలాన్ని గవర్నమెంట్ వారికి అంతకట్టడానికి కాదు ఇంజనీర్ గారు మా పాపారావు గారు అనుకున్నట్టు జరగకపోతే మీ పని తొరేడైపోగలరు ఇంకా ఎక్కువగా మాట్లాడితే తమ అడ్డత్యోగలదు నేను అన్నట్టుగా నువ్వు ఉంటున్నావు మాటలు మండపేట ఇంకా సేపు నువ్వు ఇక్కడ ఉంటే నీ సంగతి గద్దెలిపల్లి మీదుగా గనవరం దాటి పెద్దాపురం పక్కగా పిఠాపురం దగ్గరగా రైలు గేట్ దాటి తిరంగపురం మీదుగా పాట్నా చేరి తేలిపోగలదు అయ్యా ఆ ఈ గట్టివాడండి మజ్జిగ నా లాభం లేదు కొబ్బరి బొండం లాభం లేదు వాడు ఏమీ లొంగేటట్టుగా లేడు కారణం అయ్యా తద్దిం మాత్రం అట్టుకెళ్లి పెళ్లి పందిల్లో చదివితే చేవాట్లు పడతాయి పళ్ళు రాలతాయి దానికి ఏరే మంత్రం ఉందని తెలుసుకోవాలి అది చదవాలి అన్ని మంత్రాలు చదవడం నీకు వచ్చేడితే నువ్వొచ్చి నాకెందుకు దండ పెడతావు నీకు నువ్వే దండం పెట్టుకుంటావు నా మీద ఒక ఎగ్స్ పార్టీ మీటింగ్ ఎక్కేస్తావు ఏ మంత్రం సరివాన్ని దారిలోకి తీసుకొచ్చి నచ్చజెప్పి దువ్వాలో నేను చూసుకుంటాను నువ్వు లోపలికి వెళ్ళి మధ్య గురించి అబ్బా సర్కారు మంచి కొంపే ఇచ్చారు రే అన్న అయ్యా పాపారావు బాబు గారు వచ్చారని ఇంజనీర్ తో చెప్ నేనే ఇంజనీర్ మరి అయ్యా ఢిల్లీ నుంచి వచ్చానన్నా తమాషా కన్నాను ఆ అమ్మగాడు బంగారం గారు బాలేవాడు అయ్యా అసలు కుర్రోళ్ళలో నీరా తమాషాగా మాట్లాడవాడు అంటే నేను పెట్టస్తాను మజ్జిగుచ్చుకుంటారా మామూలు మధ్య లే ఓడిపోయా నా మర్చిగా ఎట్ నా జ్ఞాపకం చేసి కామెడీ చేసి నవ్వించేస్తారావా ఇంతకే మీరు వచ్చిన విషయం ఏం లేదు బాబు మనకి వంద ఎకరాలు మొదనష్ట భూమి ఉంది వేస్ట్ ల్యాండ్ అది చాలా మంచి భూమి అని అసలు గొడవలేం కర్మా గవర్నర్ గారు బంగ్లాయ కట్టచ్చని నువ్వు రికమెండేషన్ చేసి పైకి రాసేసేవే అనుకో మీ పనికిరాని స్థలానికి గవర్నమెంట్ బోల్డ్ డబ్బు కానీ నాకేమిటి లాభం అది అది ఈ రోజుల్లో బాగుపడాల్సిన కుర్రోళ్ళు మాట్లాడాల్సిన విధానం నేను చూడగానే అనుకున్నాను సూటిగా మాట్లాడేసే మరిసిపోయి చూడు బాబు పదివేలు ఉంచు ప్రజెంట్ బహుమానం చూడండి పాపారావు గారు నాకు దైవం సర్వస్వం మా అమ్మగారే ఆ చేతికి రూపాయి వచ్చినా ఆవిడ చేతికే ఇస్తాను కాబట్టి మీరు కూడా ఈ డబ్బు మా అమ్మగారి చేతికే ఇవ్వండి అమ్మా చూడండి అమ్మా అంటే అంత భక్తి నన్నే తెలివితేటల్లో మించేసిన కొడుకును కన్నా మీరు చాలా అదృష్టవంతులు కొడుకంటే అలాంటిలాంటి అబో ఫస్ట్ క్లాస్ కూడా పడేయలు అని నువ్వు అన్నావే ఇది పాపారావు నువ్వు నేనే కట్టుకున్న వాడి మీద నువ్వు కక్ష గట్టి అభాండం వేస్తే అవమానంతో ఆయన వెళ్ళిపోతే అనాథనైన అన్నపూర్ణ నేనే చేతిలో చిల్లి కవ్వలేక కన్న కొడుకుని పట్నం పంపడానికి నిన్ను పది రూపాయలు అడిగి చీ అనిపించుకున్న అన్నపూర్ణ నేనే ఏమిటి ఈ కృష్ణ నీ కొడుక అవును కృష్ణ నా కొడుకు ఈనాడు తప్పనిసరి నువ్వు వచ్చినది నా కొడుకు కాళ్ళ దగ్గర ఈ రోజు నీకంటే ఎత్తున నిలిచినది నా కొడుకే చాలపూర్ణ ఇంకా మాటలుతున్నాను సతీక్ ఈ కృష్ణ నీ కొడుక నాకు ముందే తెలుసుంటే ఇక్కడికి వచ్చేవాడినే కాదంటా డబ్బు మీద వ్యామోహం ఆస్తి మీద ఆశ ఉన్న నీకు సిగ్గేమిటి లజేమిటి డాక్టర్తో అవసరం లేదు కనుక బెదిరించావు నాతో అవసరం ఉంది కనుక కాళ్ళబేరానికి వచ్చావు నేనెవరినో తెలుసుంటే మరో పద్ధతిలో వచ్చుండేవాడివి పాపారావు నాలో ఉన్నది నీతికి ప్రతిరూపమైన మా నాన్నగారి రక్తం నేను తిన్నది నిజాయితీకి ప్రతిబింబమైన మా అమ్మ చేతి అన్నం డబ్బుతో నన్ను కొనాలనుకోవటం ఆకాశానికి నిచ్చెన వేయటమే అవుతుంది నువ్వు అడ్డం వచ్చినా సరే వద్దని దేవుడు చెప్పినా సరే ఉద్యోగ ధర్మం ప్రకారం నేను చేయవలసింది చేస్తాను అల్లుడు నీకంటే ఇరవై ఏళ్ళ ముందు నుంచి లోకాన్ని చదువుతున్నాం నాతో ఎట్టుకున్నామంటే బుర్ర తిరిగిపోయి దెబ్బ తినేగలవు అదిగాక ఈ ఊరు ఈ పెదలు నా వాళ్ళు ఈ పశువులు పక్షులు చెట్లు సేవలు అన్ని నాయి ఇది నా రాజ్యం ఈ ఆళ్ళను ఇక్కడికి వచ్చి ఏదో పెద్ద ఇప్లవం తెచ్చే వాళ్ళకి నాతో ఎదురు తిరిగి మాట్లాడటం నీతిని న్యాయాన్ని బెదిరించి నీ చేతిలో ఉంచుకోవాలనుకోవటం నిప్పుని గుప్పెట్లో పట్టుకోవాలనుకోవటం అవుతుంది కాలిపోగలవు జాగ్రత్త ఇక తన సంగతి చూడు కోట్లింగం పాము చూడు కోట్లింగుసూడద్ది మన కర్మగాలితే కాటు కూడా వేస్తుంది అందుకే మన బోటిగాలం కర్రొచ్చుకుని దాన్ని పచ్చడి కింద కొట్టి సంపేస్తాం కానీ దాన్ని ఒడుపు దాన్ని పట్టుకుని నాదస్వరం ఊది ఆడించి సొమ్ము చేసుకుంటాడు హాడయ్యా తెలివిగల మడిసిం ప్రాణం కాబట్టి అది ఊది అతనికి ఏదంటే ఇష్టమో ఎవరంటే ప్రాణమో తెలుసుకుని ఊది వాళ్ళని గుప్పెట్లో పెట్టుకోవాలి మా అన్నయ్య ఇంట్లో ఏవో కబుర్లు చెప్తుంటేంది అవును పద్మ మీ అన్నయ్య ఊళ్ళోకి వచ్చి వారం రోజులు కాలేదు అప్పుడు అంటే చాలా గొప్పవాడే మా అన్నయ్య అనుకున్నది జరిపించే పట్టుగలగల మనిషి అయితే మన పెళ్లి కూడా వెంటనే జరగాలని కోరుకుంటే బాగుంది అబ్బాయి గారికి ఆశక్కుగా ఉంది కాస్త హద్దు పద్దు ఉండాలి